హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఇది వచ్చేసి twenty eight inches blouse cutting చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మీకు మీరు వీడియో చూస్తూ ఒకసారి కటింగ్ అనేది చేయండి, పర్ఫెక్ట్గా కటింగ్ అనేది వస్తుందండి. అలాగే మనము పేపర్ కానీ క్లాత్ కానీ ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా క్లోజ్గా ఉంది. మనం ఫస్ట్ కట్ చేసేది బ్యాక్ పార్ట్. ఇలా ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో ఉండేటట్టు వేసుకోవాలి. పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే కానీ ఇలానే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మీరు కింద సైడ్ కొన్ని కొన్ని క్లాతులకి హెచ్చు తగ్గులు ఉంటుంది. చూడండి, పేపరే కొంచెం నేను కరెక్ట్గా వేలైతే కొంచెం హెచ్చు తగ్గులుగా ఉంది, మీకు ఉదాహరణకి చూపిస్తున్నాను అన్నట్టు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇట్లా ఒక మార్కింగ్ చేసుకొని లెటి వేరేది ఇంకోటి
అవసరం లేదు.
చూడండి, ఇలా కిందికి హెచ్చు తగ్గులు ఏదైనా ఉంటే ఇట్లా కటింగ్ అనేది చేసేసేయాలి. మీకు కరెక్ట్గా కనిపిస్తుందో లేదని వేరే మార్కర్ తీసుకున్నా ఇది కటింగ్లోకి. అలాగే ఇప్పుడు వచ్చేసి కుట్టులోకి మరొక మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇంకొకటి పింక్ కలర్ ఉండే కదా బెట్ట మార్కరు,
ఎందుకు ఇది బాగాలేదా?
ఇది అంతంత మాత్రమే కనిపిస్తుంది వీడియోలో. ఓకేనండి, ఇదేమో కటింగ్లోకి, ఇది వచ్చేసి మనకు కుట్టులోకి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం కరెక్ట్ ఆది బ్లౌజు మెజర్మెంట్స్ కరెక్ట్ ఉన్నది తీసుకోవాలి ఎప్పుడు కూడా, లేకపోతే అటు ఇటుగా వచ్చేస్తుంది కటింగు. కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్ ఉన్నది తీసుకోండి. ఫస్ట్గా మీరు ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేయండి, ప్లెయిన్ బ్లౌజే స్టిచ్చింగ్ చేయండి. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం తీసుకోవాల్సిన కొలత వచ్చేసి బ్యాక్ పార్ట్. మొత్తం కూడా వెనక సైడ్ భాగం కొలతలే తీసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, వెనక సైడ్ భాగం కొలతలే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, ఇది ఇలా కరెక్ట్గా మెజర్మెంట్గా పట్టుకోవాలి. కరెక్ట్గా పట్టేసుకొని ఇది ఎక్కడ సైడ్ తీసుకోవాలి అంటే ఈ క్లోజ్ ఉంది చూడండి, ఈ క్లోజ్ ఉన్న సైడ్ తీసుకోవాలి. పేపర్కైనా సరే క్లాత్కైనా సరే ఇలా క్లోజ్ ఉన్న సైడ్ తీసుకొని ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఎక్స్ట్రా కోసం పైకి మార్కింగ్ చేసుకోండి. మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఫస్ట్ కుట్టు దగ్గర అంటే ఇంత, ఎక్స్ట్రా కోసం అంటే పైన. నేను ఎక్కువగా ఎందుకు చేసిన అంటే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు పాదమందం కుట్టు అంటే ఐడియా ఉండకపోవచ్చు, అందుకే హాఫ్ ఇంచు అని చెప్పేసి అంటాము. పాదమందం కుట్టు అంటే ఇంతే, జస్ట్ కుట్టేటప్పుడు పాదంకి ఉంటుంది చూడు, దాన్ని పాదమందం కుట్టు అని అంటారు అన్నట్టు. ఓకేనండి, అటు ఇటుగా వేస్తారు కుట్టు కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ ఇక్కడ తీసుకున్నాక తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఇలా మార్కింగ్ అనేది వేసేద్దాం. ఫస్ట్ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం ఇలా మార్కింగ్ అనేది వేసేద్దాం. ఓకేనా, ఇలా వేసేసుకున్నాక తర్వాత ఇప్పుడు ఇలా మనము బ్లౌజ్ని నాలుగు మడతలుగా ఇలా పెట్టేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ ఓపెన్స్ ఉన్నది కింద సైడ్ ఇలా ఓపెన్స్ ఉంది చూడండి, ఈ ఓపెన్స్ ఉన్న సైడ్ తీసుకోవాలి, కింద సైడ్ తీసుకోవాలి. ఇలా చూడండి, ఇలా రెండు కుట్లు కూడా ఒక దగ్గరికి వచ్చేటట్టు ఇలా కరెక్ట్గా పట్టేసుకొని సమానంగా ఇలా కరెక్ట్గా తీసుకొని ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా, మరీ ఇలా పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఇలా పట్టేస్తే సరిపోతుంది. ఓకేనా? ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ వన్ ఇంచు వన్ ఇంచు తీసుకోండి. ఓకేనా? ఇక్కడ డాట్స్ కోసం ఇక్కడ మనం బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదా, వన్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంటే అంతైనా తీసుకోవచ్చు సైడ్ జాయింటింగ్స్ కోసము. లేకపోతే మీకు ఒకవేళ తక్కువగా ఉందనుకోండి ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచి కూడా తీసుకోవచ్చు అన్నట్టు. మనకి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఉంది కాబట్టి సరిపోతుంది మెజర్మెంట్, కాబట్టి నేను ఇంకా ఎక్కువగా తీసుకోవట్లేదు. మీకు ఇక్కడ తక్కువగా ఉంటే ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువగా పెట్టుకోండి. ఓకేనండి. అలాగే ఇప్పుడు మీరు ఇక్కడ కరెక్ట్గా పట్టేసుకొని నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్గా మళ్ళీ మనకి ఇప్పుడు చంక డౌన్ అనేది చూద్దాం. కింద సైడ్ నుండి ఇక్కడ చంక భాగం కుట్టు అనేది కనిపిస్తుంది కదా, ఈ మెజర్మెంట్ ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ మనం డాట్స్ కోసం వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ దగ్గర తీసుకోవాలి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనా అండి. ఇలా తీసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ నెక్ ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్ ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకొని మిడిల్లో చూసుకోవాలి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పైకి. ఈ ఎక్స్ట్రా కోసం పైకి అనేది మార్కింగ్ చేయడం మర్చిపోయారనుకోండి, ఇది కాస్త ఇక్కడికి వస్తుంది, అంటే చిన్నగా అయిపోతుంది. చూడండి, హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ చిన్నగా వచ్చేస్తుంది, ఇక్కడికి వచ్చేస్తుంది. అదే మనం ఎక్స్ట్రా కోసం పైకి మార్కింగ్ చేయడం మర్చిపోలేమనుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలా వస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకు షోల్డర్ ఎంత ఉందో చూద్దాం. అయితే నేను నార్మల్గా చెప్తా, షోల్డరు ఎప్పుడు కూడా మనకు త్రీ ఇంచెస్ ఉండాలి. నెక్ వచ్చేసి మనకి ఎప్పుడు కూడా టూ టూ పాయింట్స్ అనేది ఉండాలి. అంటే మనం ఇప్పుడు ఎంత తీసుకోవాలా, ఐదుని పావు తీసుకోవాలి. ఐదుని పావు తీసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను ఐదుని పావు తీసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, ఐదుని పావు. ఇక్కడ ఐదుని పావుకి ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి ఇక్కడ. ఓకేనా? ఇక్కడ మూడు ఇంచులకి పావు ఇంచు తక్కువ మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదని కింద సైడ్ చేశాను. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, రెండు పావు వచ్చింది చూడండి ఇలా. మళ్ళీ ఇప్పుడు మన కింద సైడ్ ఎంత సైడ్ మార్కింగ్ చేసుకోవాలంటే రెండున్నర మార్కింగ్ చేసుకోవాలి. పై ఇక్కడ ఎంత తీసుకున్నామో దానికంటే ఒక రెండు ఇంచులు ఎక్కువ కలిపి తీసుకోవాలి. పోనీ మళ్ళీ మనం ఇక్కడ రెండున్నర తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ కింద సైడ్ ఏమో ఇంకొక రెండు ఇంచు రెండు పావులు కలుపుకొని ఇక్కడ రెండు పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోవాలన్నట్టు. ఓకేనా? ఇప్పుడు నేను రెండున్నర తీసుకుంటున్నా, పావు దాకా మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే నెక్ డీప్ మనకు రౌండ్గా కరెక్ట్గా రావాలి అని అనుకునే వాళ్ళు అలా అలా కూడా తీసుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మార్కింగ్ అనేది వేద్దాము ఇలా.
ఇలా వేసుకున్న తర్వాత ఇది కొంచెం క్రాస్గా వస్తుంది, ఎందుకంటే మనం కింద సైడ్ ఎక్కువగా తీసుకున్నాం కదా. ఇక్కడ కింద సైడ్ కూడా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనండి. ఇక్కడ వచ్చేసి మనకు ఒకటి ముప్పావు ఇంచు తీసుకుంటున్నాం, అంటే ఒకటి పావు తీసుకుంటున్నాను నేను చంక డౌన్ అనేది. ఓకే, ఇందులో నుంచి ఇందులోకి హాఫ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇలా టేప్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసి మళ్ళీ దీనికి ఇలా పెట్టినాం అనుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి, మళ్ళీ ఇక్కడనేమో టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి, దీని నుంచి ఇలా కలిపేసుకోండి. ఓకే, మీరు వీడియో చూస్తూ కటింగ్ అనేది చేయండి. ఇలా పేపరు ఇవన్నీ కూడా దగ్గర పెట్టేసుకొని ఒకసారి వీడియో చూస్తూ కట్ చేయండి, మీకు తప్పకుండా కొంచెమైనా అర్థమవుతుంది అన్నట్టు. ఇక్కడ నెక్ దగ్గరనేమో హాఫ్ ఇంచు, ఇది వన్ ఇంచు కదా, ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇలా నేను ఇప్పుడు నీకు మీకు ఇంట్లో నేను ఒక రెండు డిజైన్స్ అనేటివి కూడా చూపిస్తాను, మీకు ఈజీగా ఉండేటివి. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇప్పుడు హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం ఇలా, ఇంకా గీతకి ఇక్కడ సైడ్ నుంచి తీసుకుంటుంది అక్క మళ్ళీ అని అనుకోకండి, మనకు షేప్ అనేది కరెక్ట్గా రావాలి కాబట్టి నేను ఇక్కడ సైడ్ నుంచి ఇలా తీసుకుంటున్నాను. ఇలా. ఓకే, కరెక్ట్గా ఇలా ఇలా. ఓకే ఓకే మీకు కనిపిస్తుందో లేదో అని చెప్పేసి ఇలా పెట్టాను. ఇక్కడ డాట్స్ దగ్గర చాలా వరకు చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఫస్ట్ కుట్ మార్కింగ్ దగ్గర నుంచి ఇట్లా కరెక్ట్గా పెట్టేసేయండి. సెవెన్ ఇంచెస్ ఉంది ఇక్కడ. దీని నుంచి ఇలా టేప్ని ఇలా మలిపేసేయండి. ఇలా మలిపితే కరెక్ట్గా మనకు హాఫ్ ఇంచ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనకు బ్యాక్ డాట్స్ అనేటివి ఉంటాయి. ఓకేనా? బ్యాక్ డాట్స్ దగ్గర పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, త్రీ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. అంటే మీ బ్లౌజ్ హైట్ని బట్టి తీసుకోవాలి. డాట్స్ వచ్చేసినాయి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ మీకు ఒకవేళ స్టార్ నెక్ గల్ల కావాలి అని అనుకోండి. ఓకే, మీకు ఒకవేళ స్టార్ నెక్ గల్ల కావాలి అనుకుంటే టూ ఇంచెస్ ఇక్కడ ఈ సైడ్ పొడవు అనేది ఉంది చూడండి, ఈ సైడ్ పొడవు టూ ఇంచెస్కి ఇట్లా మార్కింగ్ చేసుకొని జస్ట్ ఇంకొక పావు ఇంచు పావు ఇంచు ఇక్కడ సైడ్గా తీసుకోండి. వన్ ఇంచులో హాఫ్ ఇంచు, వన్ ఇంచులో హాఫ్ ఇంచుకి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ ఇక్కడ నుంచి ఈ చివరి వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ దీని నుంచి ఇలా కలిపేసేయండి. ఇది స్టార్ నెక్ గల్లా వస్తుంది. ఓకేనా? రౌండ్ షేప్ గల్లా, స్టార్ నెక్ గల్లా. ఓకే, ఇక్కడ చూడండి, మీకైతే నేను రెండు చూపించిన, ఒక రౌండ్ నెక్, ఒక స్టార్ నెక్. అలాగే ఇక్కడ మనకి కట్ వర్క్ది అయితే బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. నెక్స్ట్ వీడియోలో అయితే cut work, back neck cut work అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ కామెంట్స్ అనేటివి చేస్తున్నారు, కట్ వర్క్ చూపించండి అక్క నెక్ అని చెప్పేసి, అది కూడా చూపిస్తాను. అలాగే మనకి ఇక్కడ చూడండి, మనం డాట్స్ నుంచి ఇక్కడ చంక భాగం దగ్గర పెట్టుకున్నాం కదా, దాని నుంచి ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి.
ఇక్కడ కొంచెం క్రాస్గా జస్ట్ ఇలా మన సైడ్ జెంటింగ్స్ కొంచెం క్రాస్గానే ఉంటాయి, మీరు గమనించండి. సైడ్ జెంటింగ్స్ ఇక్కడ మనకు చూడండి ఇలా క్రాస్గా ఇలా ఉంటుంది, ఇక్కడ కూడా అంతే క్రాస్గా వేసుకోవాలి కొంచెం. ఓకే, వీడియోస్ తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. నేను కింద సైడ్ ఇలా చెప్పాను కదా, ఇది కటింగ్ చేసేసేయాలి తప్పకుండా, చేయకపోతే మళ్ళీ హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది మనకు. హాఫ్ ఇంచు పాదం మందం అట్లా ఇది కట్ చేసేసేయాలి. కట్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఇప్పుడు మీకు ఏ షేప్ నెక్ కట్ చేసి చూపించాలా, రౌండ్ అయితే మీరు ఇలా రౌండ్గా ఇలా తీసేసుకోండి. స్టార్ నెక్ అంటే ఇప్పుడు ఇట్లా మీకు ఒకసారి స్టార్ నెక్కే చూపిస్తాను ఇప్పుడు నేను మీకు, ఎందుకంటే చూ మార్కింగ్ చేసిన కాబట్టి ఇలా. ఓకే, ఈజీగా ఉంటుందండి, ఏం పొరపాట్లు చేయకుండా టూ ఇంచెస్ తీసుకోండి సరిపోతుంది. ఆ టూ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఓకేనండి, నేను ఇప్పుడు మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఎట్లా వచ్చింది నెక్ అనేది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. త్వరలో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా వస్తాయండి, తప్పకుండా చూడండి. ఓకేనండి, ఈ మూలల సైడు కరెక్ట్గా ఇలా పట్టుకొని కట్ చేయండి మీరు. ఓకేనా, మనకు షోల్డర్ ఎప్పుడు కూడా మనకు షోల్డర్ ఎప్పుడు కూడా మనకి ఎక్కువగా ఉండాలి, నెక్ ఎప్పుడు కూడా తక్కువ ఉండాలి. ఓకేనండి, ఇక్కడ చూడండి మనకు స్టార్ నెక్ గల్లా ఎంత బాగా వచ్చిందో చూడండి, చూడండి ఇలా. ఓకేనా, మీకు కనిపిస్తుందా పర్ఫెక్ట్గా? ఎట్లా వచ్చిందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. చూడండి ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే front part hands shape cut shape పట్టీలు హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో వస్తూ ఉంటాయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రేపటి వీడియోలో వస్తాయి. Thank you for watching అండి.